హాయ్ అందరికీ, మనం దేవుడి దగ్గర కొబ్బరికాయలు కొడుతూ ఉంటాం కదా. కొబ్బరికాయలు కొట్టినప్పుడు ఒక్కొక్కసారి అవి మనం ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా కుళ్ళిపోయినట్టు అవుతాయి, ఎండలో పెట్టినా కూడా ఒక్కోసారి ఈగలు ముసిరి పాడవుతాయి కదా. అలాంటప్పుడు ఇలా కొబ్బరిని కట్ చేసుకుని మనం పాలు తీసి పెట్టుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా కొబ్బరి అన్నం చేసి మిక్సీలో కొబ్బరితో పాటు కొన్ని వాటర్ యాడ్ చేస్తే ఇలా మెత్తగా పేస్ట్ లా చేస్తే ఒక క్లాత్లో స్టెయిన్ చేసి పెట్టుకుంటే కొబ్బరి పాలు వచ్చేస్తాయి.
కోవచ్చు. ఇలా
మనం ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చు ఒక రెండు మూడు రోజులు. అది కూడా కుక్కర్లో చాలా ఈజీగా చేసుకోవచ్చు.
అది
కుక్కర్లో కొంచెం ఆయిల్ వేసి, ఆయిల్ ఎక్కువ వేసుకోకూడదు ఎందుకంటే కొబ్బరి పాలలో ఆయిల్ ఉంటుంది కదా.
ఆయిల్
ఆయిల్ హీట్ అయినాక హోల్ గరం మసాలా యాడ్ చేసి అందులోనే పచ్చిమిర్చి అలాగే ఆనియన్ కూడా యాడ్ చేసి ఒక టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్, అవి వేగిన తర్వాత ఆల్రెడీ కడిగి పెట్టుకున్న బాస్మతి రైస్ని యాడ్ చేసి ఒక గ్లాస్ రైస్కి one and half milk add చేసుకుంటే సరిపోతుంది.
ఒక
ఇప్పుడు త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ పోయాక కొబ్బరి పాలన రెడీ అయిపోయింది.
పొడి పొడిలాడే
ఇందులోకి గ్రేవీ అయితే మిర్చి సాలన్ చేశాను, అది కూడా కొబ్బరి వేసి సూపర్గా ఉంది టేస్ట్ అయితే.
సి.
ఇంతకీ చెప్పడం మర్చిపోయాను, లైక్ అండ్ సబ్స్క్రైబ్.